Hi hello friends, welcome back to our channel teluguammaiprameela vlogs. ఎలా ఉన్నారబ్బా వీడియో చూసే వాళ్ళు అందరు బాగున్నారా? ఇంకా మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా పొద్దున్న అయితే నేను చింతకాయలు పెట్టుకొని అయితే వచ్చాను అనమాట మీ ముందుకి. ఈరోజు అయితే చింతకాయ చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా చింతకాయ చట్నీ ఎన్నోసార్లు తినాం కానీ ఇట్లా పచ్చి చింతకాయలు చట్నీ చేసుకోవడం తినడం ఫస్ట్ టైము. ఇంకా మా అత్తనైతే అడిగాను ఎట్లా చేయాలని అన్నీ అయితే చెప్పింది. ఇంకా మా అత్త అయితే కూలి పోయే టైం కూడా అయ్యింది, ఇంకా తనైతే పోతుంది. ఇంకా నేనైతే చింతకాయలు అయితే ఆయిల్లో బాగా మగ్గించి ఇంకా చింతకాయ చట్నీ అయితే చేస్తాను. ఎంత ఏమేమి ఇలా చెప్పుదురా ఒకసారి.
ఏం లేదులే, ఇంత నూనె వేసి బాగా కొన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టినాక ఇవంతా బాగా ఇట్లా తోలు తీసుకాసి ఇంకా చట్నీ చేసుకునండి.
అవులే,
టమాటాలు కానీ రెండు
టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇంకా బాగుంటుంది.
సూపర్ పప్పు కొద్ది బాగుంటుంది చూడు. ఇంకా చింతకూర ఉన్నట్టు ఉంటుంది.
బుడ్డలు కూడా వేసుకోవాలా, బాగుంటుంది. ఇంకా ఇవన్నీ అయితే వేసుకొని అయితే మనం చింతొక్కు చట్నీ అయితే వేసుకుందాము, చింతకాయల చట్నీ. ఇంకా అన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకొని ఇక్కడ బయటనే ఉడకబెడతాను. ఉడకబెట్టి రోట్లోనైతే నూరుకుందాము. నీళ్ళు తీసుకొని వస్తుంది చిన్నకాడ నీళ్ళు, కరివేపాకు, బుడ్డలు ఇత్తనాలు మర్చిపోయిట అనమాట. మా అత్త వచ్చేట ఆడ అంగడి కాడ కొనుక్కొని వచ్చి ఇచ్చా. అన్నీ తెచ్చుకుంటే ఇంకా నేనైతే చింతకాయలు, ఇంకా ఉల్లిగడ్డ, 2 టమోటాలు, పచ్చిమిరపకాయలు అయితే నీళ్ళల్లోనైతే కడుక్కొని అయితే కట్ చేసుకుంటాను.
ఇంకేమేమి తెచ్చుకున్నావు ఐటమ్స్ చూపిరా.
అలాగే పసుపు, ఇంకా ఉప్పు, బుడ్డలు, నూనె, ఎల్లిపాయలు అనమాట. ఇవన్నీ అయితే వేసి ఇంకా చింతకాయల చట్నీ అయితే వేస్తాను. ఫస్ట్ వచ్చేసి చింతకాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డలు అయితే కడుక్కుంటాను. చింతకాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డ అనమాట. ఇంకా నీళ్ళలోనైతే వేసుకొని అయితే కడుక్కుంటాను. మనం చింతకాయలు అయితే ఇట్లా బాగా ఒకసారి అయితే కడుక్కొని చిన్న చిన్నగా అయితే ఇరుసుకోవాలన్నమాట. 2 పిచ్చుకల దగ్గరికి ఇరుసుకొని అయితే ఉడకబెట్టుకుందాము. ఇంకా తొడాలు అయితే తీసేస్తాను. ఇంకా పచ్చిమిరపకాయలు తొడాలు అయితే తీస్తాను. కారం బాగుండే అందుకనేసి కొన్నే తీసుకున్నాను నేను. మా అత్త అయితే 2 పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఎక్కువగానే ఉండాలంటది. నేనైతే ఇంకా సరిపోతే అంతే వేస్తాను అబ్బా, ఎందుకంటే తక్కువ ఉన్నా పర్లేదు ఎక్కువ కాకూడదు. కొంచెం ఫస్ట్ ఆయిల్లో మగ్గించుకొని కొన్ని నీళ్ళు వేసి అయితే ఉడకబెట్టుకుందాము.
మా అమ్మ ఉంటుండే కానీ ఇంకా టైం అయినందుకు వెళ్ళిపోయింది.
టైం అయింది ఇంకా అందుకనేసి ఇంకా నాకు చెప్పిపోయింది లేండి. ఇంకా నేను కూడా చూసాను చేసిన వాళ్ళని, కానీ నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా.
ఏదైనా కానీ ఒకసారి చూస్తే ఇంకా నేర్చుకుంటాను. ఇంకా చింతకాయలే చాలా పులుపు ఉంటాయి కదా, రెండే తీసుకున్నాను టమోటాలు అయితే. ఇంకా బుడ్డలు వేస్తాము, సరిపోతుంది అని. ఇంకా టమోటాలు ఉల్లిగడ్డలు అన్నీ కట్ చేసాను. ఇంకా చింతకాయలు అయితే ఇట్లా ఇరుస్తాను. ఇట్లా ఇరుస్తాను, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతాయి, నిజంగా తినాలనిపిస్తుంది.
తిను.
గట్టిగా ఉండదు ఇది.
మన రేగుపళ్ళకు పోయినాము, ఈరోజు చింతకాయల చెట్టుకు పోదాం. తర్వాత ఉడికినాక దిద్దు, ఏం కాదు లేచి.
మరి ఒక అట్లేంటివే,
ఇప్పుడు రావులే, గట్టిగా ఉంటాయి నీకు.
ఇవి ఉడికిన తర్వాత ఈ డొప్పులు అంతా క్లీన్ వస్తాయి ప్రతాప్. నేనైతే కొన్నిసార్లు చిన్నగా ఉన్నప్పుడు అయితే పొయ్యిలో ఒక నిప్పుల మీద అయితే చింతకాయలు వేసి పెడుతుంటాం అనమాట. పైన అంతా పొట్టు అంతా బయటకు వస్తుండే.
మేము బజ్జీలు వేసుకొని తింటుంటాం చిన్నప్పుడు.
చింతకాయలతోనా పప్ప బజ్జీలు ఎవరైనా చేసుకుంటారా?
అవు.
ఇవన్నీ అయితే ఇరిసాను కదా, ఇప్పుడు నీళ్ళల్లోనైతే నీట్గా కడిగి ఫస్ట్ పొయ్యి అంటించుకుంటాను. ఇంకా పొయ్యి అయితే అంటించుకునేడే కుండ అయితే పెడతాను. ఇంకా నేను గ్లోరీ ఎమ్మిగనూరులో కొనుక్కొచ్చింటాం అనమాట. ఏమో పని మీద అని పోయింటే వదిన కుండలు బాగుండాయి షారు కానీ ఎప్పుడన్నా బాగుంటుంది చేసుకునే పొయ్యిల మీద అని. ఇంకా ఈ కుండ అయితే 130 పెట్టి ఇంకా దీని మీద మూత కుండ రెండు తీసుకొని అయితే వస్తాం అనమాట. ఇంకా క్రిస్మస్ పండుగ సంబరాలు అయితే ఇంకా మొదలయ్యాయి అనమాట. ఇంకా మేమైతే 15వ తారీఖు నుంచి అయితే ఇల్లు అంతా క్లీన్ చేసుకొని ఇంకా అన్నీ ఎక్కడెక్కడే సర్దుకోవాలా. గ్లోరీ అయితే నేను వస్తానులా వదినా అని చెప్పింది. తన అనుకూలం చూసుకొని రానిలేండి, అంతా వీలు చూసుకొని రాని. మా పని అయితే ఇంక మేము చేసేది ఎట్లో. ఇంకా నాను ప్రతాపు మా అత్త ఉంది. ఇంకోటి పండ్లు కూడా తక్కువయ్యేవే, మిరపకాయలు తెంచేటివి పత్తులు కూడా అన్నీ అయిపోయావన్నమాట. ఇంకా అందుకనేసి ఇంక మా అత్త ఇంటికాడ ఉంటే నాకు హెల్ప్ అవుతుంది. ఏం లేదు, నాకు సామాన్లు తీసేస్తే నేను అన్నీ కడుక్కొని బయట సర్దుకుంటాను. ఇంకా ఈసారి క్రిస్మస్ అంటే బట్టలది షాపింగ్ ఇంకా కాలేదన్నమాట మా ఇంట్లోనైతే. చూడాలా అన్నీ వీలు చూసుకొని అయితే పోవాలా, బట్టలకు పోవాలా, దండి ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు. ఫస్ట్ అయితే ఆయిల్ వేస్తాను తగినంత.
అండ్ ఫ్రెండ్స్ చాలామంది నేను వీడియోలో పిల్లల్ని తిట్టానైతే కామెంట్ చేశారనమాట. యాక్చువల్గా పోస్తుందిరా
కదా.
నిన్న యాక్చువల్గా ఇట్లా సేమ్ ఇలానే కూర్చున్నాం అనమాట. ఇద్దరు కూర్చుంటే ప్రశస్త, ప్రిన్సి, మన ఐరా బిస్కెట్లు పట్టుకొని తింటా కూర్చున్నారు. అంటే మేము వీడియో మాట్లాడుతున్నాం కదా ఫోన్ దగ్గర. యాక్చువల్గా మన ప్రమీలకు కూడా చికెన్ కవర్ అంతా పాడేయడానికి వెళ్తుంటే జానీ సో ఇలా ఘాటు పడింది అనమాట ప్రమీలకి.
అవు నిజంగా చెప్పుడు మర్చిపోయాను.
నాకు అప్పటికే కోపం ఉంది ఆ కుక్క మీద. మళ్ళీ నిన్న నేను వీడియో మాట్లాడుతూ కూడా అబ్జర్వ్ చేస్తున్నా, పిల్లల చేతిలో ఏమన్నా లాక్కుంటుందేమో అని. సో మాట్లాడుతున్నాగానే ప్రిన్సి చేయి దగ్గరికి ఇట్లా వెళ్ళిందనమాట. సో నేను కోపంలో తిట్టేశాను అనమాట కుక్కనైతే.
కుక్కని తిట్టిందిలేండి ప్రశస్త వాళ్ళు, మేము ఎట్లా తిడతాం చెప్పండి.
అండ్ నిజంగా చాలామంది కామెంట్ చేశారు, నాకు తెలియదు అప్పటికి. ఇంకంచా కామెంట్ చేసిన తర్వాత చూసుకుంటే ఊరి
అది కూడా నేనే చెప్పాను, ఇట్లా కామెంట్ చేస్తున్నారు వీడియోలోనా అంటే అప్పుడు ప్రతాప్ మరి కామెంట్కి రిప్లై ఇచ్చాడు అనమాట.
అసలు నిజంగా చెప్పాలంటే పిల్లల్ని కాదు కానీ అసలు ఇద్దరికి మిస్. ప్రమీలకి ఇట్లాంటి ప్రమీల కూడా నన్ను మనం ఒకే కొట్టడానికి వెళ్ళాను.
గా ఇక్కడ చూడండి కొంచెం అనమాట నాకు ఇట్లా ఇట్లా పళ్ళుతో ఇట్లా అనింది, ఇంకా లోపలికి పోలేదు నాకు కూడా కాటు.
నాకు నేను అప్పటికే కుక్కను రెండేట్లు కొడదాం అనుకున్నాను కానీ ప్రమీల ఉండి వద్దు మంచిది కాదు కుక్కలను కొడితే అనుకో ఊరికే ఉన్నా.
ప్రిన్స్కి కూడా సేమ్ అట్లనే.
సో మళ్ళీ ప్రిన్సి మీదకి ఇట్లా బిస్కెట్ లాక్కోవడానికి వెళ్ళింది అనమాట. పిల్లల చేతిలో లాక్కోవడానికి చాలా ముందుంటుంది ఈ మధ్యలోన. నాకు ఆ కోపంలో అనేసాను తప్ప పిల్లల్ని కాదులేండి. సో
పిల్లల్ని ఎవరు ఎట్లా ఆడపిల్లల్ని, ఇంకోటి ఆడపిల్లల్ని ఇంకా మగ పిల్లల్నల్లా ఇట్లా నా కొడుకు అట్లా నా కొడుకు అని పిల్లల్ని ముద్దుగా తిట్టుకుంటారు కానీ అట్లా ఆడపిల్లల్ని ఎవరు తిడతారు చెప్పండి.
అంటే ఒకవేళ అంటాను ఏదైనా కోపం వచ్చినా పనికిరాంది తెలివిలేని ముండా అని కొంచెం ఇట్లా అంటాను కానీ అంత రకంగా అనను అనమాట. నిజంగా చాలా కోపం వచ్చిందిలేండి మొత్తానికి నాకు నిన్న కుక్క మీద. సో ఓకేనా, ఎవరు ఏమనుకోకుండా అబ్బా ఓకే. మరి మనిషి కన్నాక కోపము అవన్నీ ఎవరు రాకుండా ఉండరు, ప్రతి మనిషికి ఉంటుందిలేండి.
ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కేదనమాట. ఇవన్నీ అయితే వేసేస్తాను. ఫస్ట్ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేస్తాను. ఇంకా ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే వేసాను కదా, ఆయిల్లో బాగా మగ్గని గంటితోనైతే కలిపేస్తాను. ఏం కూడా బాగా నొగుతావు, మా ఆడపిల్ల నొగుతుంది చూడండి. అట్లే టమోటాలు కూడా వేస్తాను. ఈడ చేస్తుంటే వంట ఫస్ట్లో చేసినంత ఫీలింగ్ వస్తున్నది నాకైతే. పైన చేస్తే ఎవరు కనిపించరు, మేము మాత్రమే 4 గోళ్ళు మాత్రమే ఉంటాయి. కింద చేస్తే ఇట్లు వేళ్ళు అట్లు వేళ్ళు అందరు కనిపిస్తారు.
ఈడు వంట చేస్తే ఇంక వంట చేసేదానికన్నా వాళ్ళు అడిగేదానికే సమాధానాలు చెప్పేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఏం చేస్తున్నావు వదినా, ఏం బయట చేస్తున్నారని నవ్వుకుంటూ పోతారు. కొంతమంది అయితే వీడియోలు చేస్తుంటారులే, ఆడ సెల్లు పెట్టలేరా అని మాట్లాడుకుంటూ పోతారు అనమాట. బయట చేస్తేనే బాగా అనిపిస్తుంది నాకు. ప్రతాప్ పైనే చేద్దామని, యాళ్ళ ప్రతాప్ పైకి కిందికి మనం సింపుల్ కదా కిందే చేద్దాంలా అని ఇంకా అప్పటిదప్పుడే అనుకొని ఇదంతా కస కొట్టుకొని అయితే ఇంకా కుమిటిపోయింది కదా దీని మీదే చేస్తామని ఇక్కడ పెట్టుకుంటా అనమాట. ఉప్పు ఇది గిత్నాలు అవన్నీ వేసి ఊరిమింది.
ఆహా.
ఇంకా టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అయితే బాగా మగ్గుతుంది కదా. ఇప్పుడైతే ఉప్పు అయితే వేస్తాను. ఉప్పు వేస్తే తొందర మగ్గుతుంది. ఇంకా చింతకాయలు అయితే వేస్తాను. ఇంకా కరివేపాకు అయితే కాయగూరల దగ్గర కూడా తెచ్చేది తక్కువేదనమాట. అందుకనేసే ఇంకా చెట్టు ఉంటే చెట్టు దగ్గర అయితే తెంచుకొని వస్తాయి అడిగి. ప్రతాప్ ఉంటే యా వద్దులే ఏటికి అడుగుతావు ఉన్న దాంతో చెయ్యి అంటాడు. ఇంకా నేను ప్రతాప్ లేకుండా ఇంక పోయి తీసుకొని ఇంకా అలాగే పసుపు అయితే వేస్తాను. నీదేలామా ఇలా ప్రతాప్ దీన్ని ఒకసారి చూద్దాం. ఇంకా ఆయిల్లో అయితే బాగా మగ్గుతుంది అనమాట. తగిన నీళ్ళు అయితే వేస్తాను. ఇంకా నీళ్ళు అయితే వేసాను కదా, మూత అయితే పెట్టేస్తాను. దీన్ని మడికి అని అంటారు మా భాషలో. ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, చింతకాయలు అన్నీ అయితే బాగా ఉడుకుతున్నాయి అనమాట. ఇది ఒక్క మంట అయిపోతే ఇంకా దించేస్తాను కిందికి. ఇంకా కుండ అయితే దించేస్తాను. చింతకాయలు కానీ బాగా ఉడికేవే. ఇంకా కిందికి అయితే దించేసి బుడ్డలు అయితే వేపుకుందాము. బుడ్డలు వేపుకునే లోపల అయితే ఇంకా చింతకాయలు అయితే అన్నీ చల్లగా అవుతాయి అనమాట. మనం ఆయిల్లో ఉడకబెట్టుకునేవి అయితే బాగా మంచిగా అయితే ఉడికేవన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసుకొని చింతకాయలంతా పైన చల్లగైన తర్వాత అయితే మన చేతితో తుప్పుడంతా తీసి ఇంకా రోట్లోనైతే బుడ్డలు వేపుకున్న తర్వాత అయితే రోట్లోనైతే రుబ్బుకుందాము. ఇంకా బుడ్డలు అయితే వేపుకుందాము.
ఇంక అన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. ఎసురు అయితే ఇట్లా ఎసురు అయితే ఉంటుంది కదా, మనం రోట్లో రుబ్బుకున్నప్పుడు గట్టిగా అనిపిస్తే ఎసురు వేసుకొని నూరుకుంటే బాగుంటుంది చూడండి. కొంచెమే ఉంది, ఎక్కువేం మిగలలేదులేండి, బాగా ఉడికింది. ఇంకా అన్నీ ఉడకబెట్టుకొని అయితే బుడ్డలు వేపుకొని అయితే పైన మిద్ది మిదికి అయితే వస్తామన్నమాట. కింద కట్టెలు పోయి కదా, ఇంకోటి గట్టి కట్టలు అయితే అంత పొగ రాదు, పత్తి కట్టు కాబట్టి చాలా పొగ వస్తుండదు. గట్టి కట్టలు కూడా ఒక మొద్దు ఉండదు పెద్దది, ఒకరోజు నరికించుకోవాలన్నమాట. ప్రతాప్ దగ్గర అయితే అన్నీ నరికించుకొని ఎండకి ఎండేసుకోవాలి. చట్నీ చేసుకున్న తర్వాత తిందామని తినలేదన్నమాట, అన్నం ఆకలి అవుతుండదు. తొందర అయితే చింతకాయలు చట్నీ చేసుకొని అయితే తిని టేస్ట్ ఎట్లుండదో చెప్తాను. నిజంగా చాలా రోజులు చేసుకుందాం చేసుకుందాం అంటే ఇంకా మా అత్త చింతకాయలు తెచ్చింది, ఇంకా ఈరోజు అయితే చేసుకొని అయితే తింటాను. ఇంకా బుడ్డలు అయితే మెత్తగా ఏవో గిన్నెలోకి అయితే ఎత్తుతాను.
ఈరోజు మా అమ్మ చాలా ఆశపడింది తెలుసా, చింతకాయ పచ్చడి చేస్తుందంటే తిందామని.
అవు టైం ఆయే అంటే మనము కొంచెం పొద్దుగాల అనుకునింటే పొద్దుగాలకు చేద్దామని ఇంకా ప్రశస్త వాళ్ళు పోయిన టైంకే కరెక్ట్. ఇంకా నేను ఇంకా మకం కడుక్కొని ఇంకా ప్రశస్త వాళ్ళని పంపించిన తర్వాత నేను ఇంకా ఇక్కడ వీడియోకి స్టార్ట్ చేసుకుంటే
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలిచి ఒలిచి రోట్లకి ఫస్ట్ చింతకాయలు
కదా.
లావు లావుతే మళ్ళీ ఎక్కువ తీయొద్దు, మొత్తం టేస్ట్ దాంట్లోనే ఉంటుంది ఫ్లేవర్.
అవు మరి చాలా మెత్తగా ఉడికేవే.
అలా అంతే.
చింతకాయలు చూస్తుంటే తిన.
నీకు చింతకాయలు పిచ్చి పట్టిందిలే. ఆ రోజు నుంచి చింతకాయ చింతకాయనే కావాల్సి మా అమ్మతో తెప్పించుకొని మరీ పచ్చడి చేసింది చూడండి. కూలి దగ్గర నుంచి తెచ్చింది మా అమ్మ. సర్లే చింతకాయ చింతకాయ అంటుంది కదా అని
చింతకు చట్నీలోకి తొక్కులోకి అయితే ఇది కూడా దంచుతారనమాట. ఎంత టేస్ట్ ఉంటుంది అనుకుంటుంది.
ఇంకన్నీ అదంతా ఏముండదు, అది మగ్గి బాగా మగ్గిన తర్వాత అది ఏమంటారు ఊరబెట్టిన తర్వాత కరిగిపోతుంది అది.
ఇది కూడా ఇది కూడా ఒక రకమైన టేస్ట్ అనమాట.
దూసి అంతే. భయపడి భయపడి ఎంతసేపు చేస్తావు?
అయ్యా
వేసే
నేనైతే ఒక్కోటి పెద్ద పెద్దది మాత్రమే తీస్తుంటాను, అసలు ఏంది కూడా అట్లే చేస్తుంటాను. నిజంగా చాలా టేస్ట్ ఉంటుందిలేండి.
వేసే దూసేయి అంతే.
అయినా ఇట్లా చట్నీలు వేసి మా మామ దగ్గర చికెన్ మటన్ పెట్టినా కూడా తినడు చూడండి, చట్నీనే కోరుకుంటాడు. నిజంగా చాలా ఇష్టం మా మామకి. అయినా సాయంత్రం వరకు ఉంటుందిలేండి. ఇంక మా పిల్లలు తినరు, నేను ఒక్కదాన్ని, నేను అవ్వ తింటాము. ప్రతాప్ కూడా పులుపు తినకూడదు అని చెప్పినారు. ఇంక తాను తింటాడో తినడు కానీ నేనైతే తింటాను. అన్నీ తీసేనే. ఇప్పుడు రోట్లోనైతే ఇంకా దీంతోనైతే దంచుతాను, రాకులతోనైతే. ఫస్ట్ ఇట్లా అందాం.
వేసే వేరేవి చాలే.
వేస్తా వేస్తా కొంచెం మెత్తగా కానీ చింతకాయలు. ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమోటాలు అయితే వేసేస్తాను. ఎల్లిపాయలు అయితే వేస్తాను. అట్లే ఉప్పు వేయలేదు, కొంచెం అంత ఉప్పు. చట్నీలోకి మాట ఖచ్చితంగా ఎల్లిపాయలు వేస్తేనే టేస్ట్ వేరు చూడండి. ఇంకా బుడ్డలు అయితే దంచాను కదా, పొడి అయితే వేస్తాను.
మంచి స్మెల్ వస్తుందిరా, గుమ గుమ. నిజం చింతొక్కు తినాలనిపిస్తుందిరా.
తినాలా తినాలా అని తినాలా తినాలా అనిపిస్తుంది. తింటాను నేను కూడా. చట్నీ అయితే గట్టిగా అయింది కదా, దాంట్లో ఉన్న ఎసురు ఉంది కదా, ఉడకబెట్టుకునే ఎసురు, ఆ ఎసురు వేసిన తర్వాత ఇంక కరెక్ట్ సరిపోయింది చూడండి. ఇంకొక గిన్నెలోకి అయితే ఎత్తుకొని పోయి అయితే వేడి వేడి అన్నంలోకి అయితే కలుపుకొని తింటాను. టేస్ట్ ఎట్లుండదో ఖచ్చితంగా అయితే మీతో చెప్పుకుంటాను. నిజంగా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిండు మనుషులు ఉన్న వాళ్ళు ఎదురు నూరితే నిజంగా తినాలనిపిస్తుంది చూడండి, అట్లుంది. ఇంకా నేనైతే చింతకాయల చట్నీ ఇట్లా చేశాను, మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటాను. ఇంకోటి రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మిక్సీలో పెట్టుకునేక అంత అంత టేస్ట్ అనిపించదు, కానీ రోట్లో నూరుకుంటే అన్నీ మన చేయితోనే వేసుకొని బాగా కలుపుకొని బాగా రోలుతో రుద్దుకుంటాం కదా, దీంతోన బాగా టేస్ట్ ఉంటుంది. ఒక గిన్నెలోకి అయితే ఎత్తుకుంటాను.
ఓకే,
ఇంకా ఉప్పు అయితే లేదని టేస్ట్ చూస్తే సూపర్ ఉంది. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీస్తాను.
ఇంక ఈ రోజల్లా ఇంకా గిన్నె దగ్గర పెట్టుకొని
ఏ అట్లా అనేదిలే, ఏం దిష్టి పెడతావా అట్లా?
పుల్ల పుల్లగా కావాలా తీతి కావాలా తినేసేరా. చింతకాయలు ఈ రోజుకి కోరిక తీరిపోవాలి అట్ట తిను.
నా కూతురు నాకంటే ఇష్టం పులుపు కానీ ఇట్లా చట్నీలు అంటే పప్పన్నం పక్కన పెట్టి ఇదే తింటారనమాట. కొంతమంది కారం ఉంటే అదని తినరు కదా, మా పిల్లలు చాలా ఇష్టపడతారు చట్నీల కంటే.
మనలాగే మాస్ టేస్ట్లు ఎక్కువ. ఫ్రెండ్స్ ఇంక మొత్తానికి రెడీ అయింది చూడండి. కొంచెం తిరుగుమాత పెట్టుకుంటానని అనింది అనమాట ప్రమీల. సో పెట్టేసుకో చాలే. జాగ్రత్త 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 పెట్టేసి. సో సింపుల్ తిరువాత పెట్టేసింది అనమాట. తినేసి తిని మంచిగా హ్యాపీగా తినే.
తినేసి టేస్ట్ ఎట్లుందో చెప్తాను.
ఓకే,
అవ్వకి వేసిద్దామంటే అవ్వ పప్పన్నం తినింది, తర్వాత తింటానులే అమ్మ అని. నాకైతే చింతకాయలు తినాలా చింతకాయలు తినాలని ఎన్ని రోజుల నుంచి అనిపిస్తుంది అనమాట. పులుపు ఎక్కువ తినాలనిపిస్తుంది, నాకే కాదులేండి, ప్రెగ్నెన్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి తినాలనిపిస్తుంది. ఇంకా నేను అడిగితే మా అత్త ఒక 4 రోజులు అడిగితే ఇంకా అప్పుడైతే తీసుకొచ్చే చింతకాయలు తీసుకొచ్చి ఒక 2 రోజులు ఇంట్లో దాచిపెట్టుకొని అయితే ఈరోజు చింతకాయల చట్నీ అయితే చేసుకున్నాను. ఉత్తు చింతకాయలు తింటే పళ్ళు ఇంకా రొట్టె తినేది ఏం కారం తగలేదు అనమాట, పళ్ళు పులుపు ఎక్కుతాయి. అందుకనేసి ఇంకా ఈరోజు అయితే చింతకాయల చట్నీ అయితే చేసుకున్నాను. అది కూడా 2 రోజులు దాచిపెట్టుకొని చేసుకున్నాను అనమాట. ప్రశస్త ప్రిన్సీ చూస్తే చింతకాయలే తినేటట్లున్నారు, అందుకనేసి ఇక్కడ దాచిపెట్టి పైన పెట్టింటి. ఇంకా ఈరోజు అయితే తినాలా తినాలని నా కోరిక అయితే నెరవేరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే వేడివేడి అన్నము చింతకాయల చట్నీ అయితే వేసుకొని టేస్ట్ ఎట్లుందో చెప్తాను. ఇంకా చింతకాయ చట్నీ అయితే తింటున్నాను, తిందాం రాండి. ఈ నెల దగ్గర ఈ నెల రేషన్ బియ్యమే చూడండి బాగా అవుతుంది అన్నము. లేకుంటే నిన్న నెల కొంచెము బంక బియ్యం అనమాట, కొంచెం గంజి పట్టినట్లు పడుతుండే అన్నం మెత్తగా ఉంటుండే. ఈ నెల బాగున్నందుకు సన్న బియ్యం అన్నం అయింది. తిందాం రండి. నిజంగా చింతకు చట్నీ కంటే చాలా టేస్ట్ ఉండదు, మీరు ట్రై చేసుకోండి. పుల్ల పుల్లగా కమ్మగా బాగుంది. తినరా ప్రైజీ, నువ్వు కూడా తిన్నంట తను.
బాగుందా టేస్ట్?
సూపర్ ఉంది.
తినేసే హ్యాపీగా తిని.
తిందాం రండి. ఇది ఒకసారి చెప్తాను, రోట్లో చేసుకోండి. నిజంగా చాలా బాగుంది. చింతకాయలు వేపుకొని బాగా మంచి ఫ్లేవర్ తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. మీరు కూడా తిందాం రండి. ఇంకా చింతకాయ చట్నీ అన్నం అయితే తింటా అనమాట, చాలా సూపర్ ఉంది. ఇంకా కడుపు నిండా అయితే తినేసి, ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలా రోజులైంది వీడియోస్ పెట్టక నా ఛానల్లోన సపోర్ట్ చేయండి అబ్బా నా ఛానల్ని అయితే. ఇంకా డైలీ వీడియోస్ అయితే నా డెలివరీ అయ్యేంత వరకు అయితే ఖచ్చితంగా అయితే చేస్తాను. నాకు తెలిసిన వంటలు అయితే చేస్తాను, మీకు తెలిసిన వంటలు కామెంట్ చేయండి, చేసుకుంటాను. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మంచి వీడియోతో మా ఫ్యామిలీ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ బాయ్.